నెల్లూరు జిల్లా కావలి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపేదానికి నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఉమ్మడి టీడీపీ శాసనసభ్యులుగా అత్యధిక మెజారిటీతో విజయం సాధించిన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆయన విద్యావంతులు, పారిశ్రామికవేత్తగా అంచెలంచెలుగా ఉన్నత స్థాయికి చేరుకొని రాజకీయ ప్రవేశం చేసి పలు సేవా కార్యక్రమాలలో పూర్తిగా నిమగ్నమై నిమగ్నమై ఆయన భగవంతుడు కరుణించి ఆయన మంచితనం ఫలించి సహృదయంతో అందరి పట్ల ఆకర్షితులై మంచితనానికి మారుపేరుగా కావలిని కనకపట్నం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్న శాసనసభ్యులు ఎలాంటి అభివృద్ధిని చేస్తే బాగుంటుందో నెల్లూరు జిల్లా టీడీపీ మాజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ కావలి నివాసితులు శ్రీ సేవా సమితి అధ్యక్షురాలు శ్రీ పద్మావతి శ్రీదేవి మాట్లాడుతూ, ప్రత్యేకించి మన కావలి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఎలాంటి అభివృద్ధి పనులు అయితే బాగా ఉంటుందో చెప్పండి మేడం గారు.
ముఖ్యంగా మన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు, వెంకట కృష్ణారెడ్డి గారు అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నారు. వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగా నా కోరిక ఏంటంటే, మన నెల్లూరు జిల్లా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు మనకు అందుబాటులోనే ఉన్నారు కాబట్టి కావలిని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలనేది నా కోరిక. సాధ్యాసాధ్యాలు నాకు తెలియదు, కానీ సాధ్యమైనంత వరకు సీఎం గారు, మంత్రి గారు, ఎమ్మెల్యే గారు ఈ ముగ్గురు కలిసి ఆ కోరికను తీరుస్తారని అనుకుంటున్నాను. అది తీరిస్తే ఎన్నో వ్యాధుల నుంచి ప్రజలను రక్షించిన వాళ్ళు అవుతారు, మరి సుందరంగా తీర్చిదిద్దినట్టే అవుతుంది. అదేవిధంగా మన ఏరియా హాస్పిటల్ వైసీపీ పాలనలో వరస్ట్ అయిపోయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. దయచేసి ఎమ్మెల్యే గారు, నాకు తెలుసు మీ దృష్టిలో ఉండే ఉంటుంది ఈ విషయాలన్నీ కూడా, కానీ నా పరంగా నేను మీకు గుర్తు చేస్తున్నాను. దయచేసి ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని మరి సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
అది ఎలాగ ఈ సవ్యంగా వెళ్తున్నారో ఈ అభివృద్ధి పదం మీద ఎమ్మెల్యే గారి విషయమై మీరు చెప్పండి, ఎలా చెప్తారు?
ఇప్పుడు ఒకటండి, మొన్నే రంగా గారి వర్ధంతిలో ఆయన చెప్పారు, దయచేసి మహనీయుల విగ్రహాల చుట్టూ నా ఫ్లెక్సీ ఉన్నా కూడా తీసేయండి అని చెప్పారు. ఒక మనిషి వ్యక్తిత్వం ఏంటి ఇట్లాంటి విషయాలు అలా అదే విధంగా ఆయన్ని కలవటానికి వచ్చేవాళ్ళని నాకు హంగులు ఆర్భాటాలు వద్దు, మీ సమస్యలు ఏంటో చెప్పండి, నేను తీరుస్తాను, నాకు వచ్చి విషెస్ చెప్పండి చాలు. ఈ శాలువాలు బొకేలు ఎందుకు తీసి పారేయటం తప్ప నాకు ఉపయోగం లేదు. నా ఉద్దేశం అయితే నిజంగా ఒక మొక్కిచ్చి, లేదంటే ఒక కట్టుకునే కండవానో, లేకపోతే దుశ్శాలు ఇది పంచో ఏదో ఒకటి వాడుకోవడానికి ఉపయోగపడే వస్త్రం కానీ లేదా మొక్క కానీ ఇస్తే బాగుంటుంది, లేదా పండ్లు ఇస్తే సరిపోతుంది. ఈ దుశ్శాలువాలు ఈ ఇవన్నీ వేస్టు. కానీ ఆయన ఏమంటున్నారు, అవి కూడా వద్దంటున్నారు. మీ సమస్యల మీద మాత్రమే నన్ను కలవండి, నేను నా శాయశక్తిలో నేను మీకు న్యాయం చేస్తాను, నేనున్నదే మీకు అందుకు, మీ ప్రజ మీ సేవ చేసుకోవడానికే నాకు ఒక అవకాశం ఇచ్చారు, దే ఆ దేవుడు నాకు సహకరిస్తాడు తప్పకుండా. చంద్రబాబు నాయుడు గారు నీకు ప్రజల తరపున ఏ అవసరమైనా నన్ను అడుగు, నేను ఇస్తాను అని ఆయన హామీ ఇచ్చారంట. అంతకంటే కావాల్సింది ఏముంది ప్రజలకి? చీఫ్ మినిస్టర్ గారు చెప్పారు, మన ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. మొన్నటిదాకా ఫ్లెక్సీలతో అల్లాడిపోయాం. నేను కలెక్టర్ గారి దగ్గర ఎన్నిసార్లు ఫిర్యాదులు ఇచ్చాను. ఒకసారి అయితే పొట్టి శ్రీరాములు గారి జన్మదినానికి అసలు ఆయన బొమ్మ కనపడకుండా పెద్ద ఫ్లెక్సీ పెట్టారు. ఆ విషయం మీద నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చా. ఇట్లాంటివి చాలా జరిగినాయి. ఒక పెద్ద ఫ్లెక్స్ కింద పడిపోయింది, త్రుటిలో తప్పిపోయింది, ఒక స్కూటరిస్టు చచ్చిపోయేవాడు లేతే. ఇట్లాంటివి ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి ఆయన చెప్పారు వేసుకోండి ఫ్లెక్స్, కాదంటలా, దానికి ఒక మితం ఉంటుంది. ఆయన చెప్పారు నాకు అసలు ఫ్లెక్స్ వద్దయ్యా బాబు, మీరు ఏం మాకండయ్యా అంటారు. కానీ మనం మన అభిమానం మనది అనుకోండి వేసుకోవచ్చు, కానీ దానికి ఒక పరిమితి ఉంటుంది. అదీగాక మహనీయుల విగ్రహాల చుట్టూ పెట్టొద్దని ఆయన సవినయంగా వేడుకున్నారు. ఇంకంతకంటే మనకేం కావాలి?
ఉందో చెప్తా చెప్తారా మేడం?
ఒకటి ప్రధాన కారణాలు రోడ్లు, పంట కాలువలు, పంట నీరు, అదేవిధంగా వైద్యం, విద్య.
చాలా కాలువలు కూడా అన్యాక్రాంతం అయిపోయినాయి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిన అతి కా అతి తక్కువ సమయంలోనే ఇప్పుడు వాటన్నిటిని కూడా పూడికలు అవి తీసేయడం జరుగుతున్నాయి.
మొత్తం తీస్తున్నారుగా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఎంత నీట్గా సోషల్ మీడియాలో పెడుతున్నారు మన వాళ్ళు, చాలా చక్కగా పెడుతున్నారు.
ఎలాగుంటుంది అంటారు?
ప్రజలకి మనం ఓటేయమని ఓ తెగ ఆరాట పడినవసరంలా, ఇవి చేసి చూపిస్తే వాళ్ళే ఓట్లేసి గెలిపిస్తారు. మనం లారీలతో జనాలు తోలాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆయన తోలలేదు పోయినసారి కూడా, వాళ్ళంతటా వాళ్ళు వచ్చారు జనాలు.
కాలువలో ప్రధానమైనటువంటి కాలువ ఏ ఎలాగున్నాయండి చెప్ప.
ఇప్పుడు పాతూరులో కూడా చాలా పిల్ల కాలువలు, పెద్ద పెద్ద కాలువలు తీశారు. నిన్న నిన్న నిన్నే నిన్న జరిగింది, నాకు వీలుగాక రాలేదు. అక్కడ మానస థియేటర్ దగ్గర పెద్ద కాలువ, దానికి పూడికిపోయి అంతా మురుగుంటే దాన్ని నీట్గా తీశారు, చేస్తున్నారు, వన్ బై వన్ చేసుకొస్తున్నారు. ప్రతి ఒక్క అంశంలోనూ, ప్రతి ఒక్క చోట ప్రాంతంలోనూ, ప్రతి ఒక్క మనిషికి ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్యల పరిష్కారం దృష్టి దృష్ట్యా ఆయన దూసుకుపోతున్నారు.